హాయ్ ఫ్రెండ్స్, పోయిన వీడియోలో నేను ఒక మంచి స్నాక్ ఐటెం చూపించాను కదా, కూల్గా వెదర్ ఉన్నప్పుడు ఏం చేయాలి అని. సో ఆ ఐటెం అయిపోయింది. అండ్ నెక్స్ట్ మా చెల్లి అది తిన్న తర్వాత నాకు మళ్ళీ కాల్చిందే కావాలని చెప్పింది. సో ఏం చేయాలరా దేవుడా అని అనుకొని మిగతా ఉన్నవి కూడా తీసేసాను అనమాట. తీసి కాలవడం స్టార్ట్ చేశాను. మా చెల్లి ఒక్కతే కాలుస్తుందని చెప్పేసి నేను హెల్ప్ చేద్దామని పోతే నన్ను పక్కకు కూడా రానియలేదండి. సో పక్కనే ఉండి వీడియో తీసుకుంటూ కూర్చున్నాను. మొత్తం అలా కాల్చుకుంది. ఇవి మనం కాల్చుకొని తింటేనే బాగుంటుంది అనుకుంటానండి, అక్కడికంటే నాకైతే ఇక్కడనే టేస్ట్ బాగా అనిపించింది. మీరు అక్కడ కాల్చేదానికంటే ఆ మాత్రం ఇవి కొంచెం తక్కువ ప్రైస్ పడుతుంది కూడా. మీరు అలా ఒక 10 అట్లా తెచ్చుకొని మీకు ఇష్టం వచ్చినప్పుడు మీరు కాల్చుకోవచ్చు. ఇంట్లో ఒక 4 పీపుల్ ఉన్నారు అంటే ఒక 5-6 తీసుకొని రండి. ఇంకెక్కువ పీపుల్ ఉన్నారు అంటే 10 అట్లా తీసుకొని రండి. మీరు కాల్చుకొని తింటే బాగుంటుంది. మీకు నచ్చినంతగా లెమన్ పెట్టుకొని తినొచ్చు అనమాట. ఆమె లెమన్ లవర్. నేను మొక్కజొన్న కాల్చుకుందామంటే మా చెల్లి నాకు ప్లేసే ఇవ్వలేదండి. ఇంకొక స్టవ్ మీద పెడదామంటేనేమో పాలు పెట్టాను. సో టీ కోసం అని పెట్టి ఉండే మా చెల్లె నాకు అస్సలకి ఇవ్వనే లేదు. ఆమెది అయిపోయిన తర్వాతనే చేయాలని చెప్పింది. సో నేను మా చెల్లెలో కొట్టుకుంటూ ఉన్నాము. కనీసం కొంచెమైనా అవుతుంది కదా, కొంచెం తొందరగా నేను తినొచ్చు అని చెప్పేసి పక్కన పెట్టాను అనమాట. ఎంతమంది చెల్లెలు మీ మాట వింటారో చెప్పండి, అక్కల మాట. మా చెల్లి మాత్రం కొంచెం కూడా వినదు. నేను అరిచి అరిచి అరిచినా కానీ నా ముఖం కూడా చూడదనమాట. అండ్ మా ఇష్టం దగ్గరికి వస్తే ఆమె నన్ను వదలకుండా తను ఉండలేదు, తను ఉండలేక నేను ఉండలేను అనమాట. సో రీసెంట్గానే నేను మా చెల్లి ఒకే ప్లేస్లో ఎప్పుడైనా హాస్టల్లోనే ఉంటుండేది. కానీ ఈసారి నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చాయి ఫుడ్ వల్ల. సో మా చెల్లి కూడా హాస్టల్లో ఉండడం వల్ల కనీసం మనకి ఫుడ్ అనేది ఇష్టమైనది దొరకదు. సో మంచిగా తిందామని చెప్పేసి నేను మా చెల్లి ఒక రూమ్లోనే ఉంటున్నాం అనమాట. ఇప్పుడు మా వంటలు మేమే తింటున్నాం. నేను ఎలా చేసినా మా చెల్లి తినాల్సిందే, ఆమె ఎలా చేసినా నేను తినాల్సిందే అనమాట. ఇప్పుడిప్పుడు మాలో ఉన్న చెఫ్స్ బయటకు వస్తున్నారు అనిపించింది మాకు. చాలా వంటలని ట్రై చేశాను అనమాట. నేను ఒక 10కి పైగా వంటలు ట్రై చేశాను నా ఓన్గా. అన్నీ బాగా వచ్చాయని చెప్పింది. తను వంట తయారు మాత్రం అయితే ఏం చేయలేదు ఇప్పటిదాకా నా కోసం. బట్ నేను చేసిన అయితే బాగా తినదనమాట. నేను మా ఆఫీస్ చూపిస్తాను మీకు తర్వాత, కొన్ని రోజుల తర్వాత మా చెల్లి నేను ఎలా ఉంటున్నాము అండ్ మా థింగ్స్ కూడా మీకు నేను నెక్స్ట్ వీడియోలో పెడతానన్నమాట. సో మా చెల్లి అలా కాలిందాక నన్ను ఒక్కరిని పక్కనే ఉంచింది. చూసారు కదా, నేను అక్కడికి ఇక్కడికి మొత్తం చుట్టూ తిరుగుతున్నాను. ఇంకా మా చెల్లి నాకు ప్లేస్ కూడా ఇవ్వలేదు. ఆమెది మొత్తం అయిన తర్వాతనే నాకు ప్లేస్ ఇచ్చింది అందులో కాల్చుకోమని.
ఇలాంటి చెల్లెలు మీకు ఉంటే ట్యాగ్ చేయండి నాకు ఒకసారి, అంటే I mean comment పెట్టండి. వెంటనే నేనున్నానక్క అని నాకు పెట్టండి, నేను చూస్తాను ఎంతమంది చెల్లెలు అలా ఉన్నారో. మ్యాక్స్ అంతా చెల్లెల డామినేషనే ఉంటుంది, అక్క డామినేషన్ ఏమి ఉండట్లేదు ఈ రోజులలో. అండ్ మా చెల్లి నార్మల్గా నాకంటే హైట్ అండ్ ఎక్కువ పెద్దమ్మలానే ఉంటుంది. ఇది కామన్, అందరూ అలాగే ఉంటారు. సో ఇలా అనమాట. మేము అలా కాలిందాక అలాగే నేను నించున్నాను అనమాట. ఆమె నాకు ప్లేస్ ఇచ్చేంత వరకు అలాగే చూస్తూ కూర్చున్నాను. చూసి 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 అలాగే ఉన్నానన్నమాట. నాకు తినాలనిపించినా కానీ ఇప్పుడు ఇచ్చింది బాబోయ్ అని అనుకొని మొక్కజొన్న కాల్చుకుంటున్నాను అనమాట. ఎంతమంది మీ అక్క చెల్లెలు కొట్టుకుంటున్నారో చెప్పండి. మా రూమ్లో అయితే నేను రోజు కొట్టుకుంటాం అనమాట. కొట్టుకొని కొట్టుకొని మళ్ళీ ఎమ్మటే మాట్లాడుకుంటాం. అండ్ సిస్టర్ బాండింగ్ చాలా బాగుంటుంది. ఎంత కొట్టుకున్నా కానీ మళ్ళీ ఎమ్మటే నైట్ టైం చేసుకుందాం అని చెప్పేసి వచ్చి కూర్చొని మాట్లాడుకుంటాం అనమాట. She love eggs. నార్మల్గా ఆమ్లెట్ వేసుకోవడం తనకు చాలా ఇష్టం. కామన్గా తను అందరూ అదే చేస్తారు, బట్ మా చెల్లి ఇంకా ఎక్కువ చేస్తుంది అనమాట. నార్మల్గా నైట్ చపాతీ తినడం అలవాటు చేసుకోండి. హెల్దీ అండ్ లైట్ వెయిట్ బాగుంటుంది. ఆ పిండిలోనే మీరు కొంచెం రాగి పిండి కలుపుకోవడం కానీ మంచి మంచి హెల్దీ పిండి వంటలు పిండి కానీ కలుపుకోవడం ట్రై చేయండి. నా వీడియోస్లో ప్రతి ఒక్కటి మీకు నేను హెల్దీ ఐటమే చూపిస్తున్నాను. ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Don't forget like, share and subscribe. మీకోసం నేను మంచి మంచి వీడియోలు నేను తీసుకొని వస్తాను. అండ్ హెల్దీ వీడియోలు కూడా నేను తీసుకొని వస్తాను మీకోసం. నన్ను సపోర్ట్ చేయండి. నార్మల్గా నేను మ్యాథ్స్ అన్నీ ఇంట్లో ట్రై చేసుకోవడానికి ట్రై చేస్తాను. బయటవి ఎక్కువగా నేను అంతగా ప్రిఫర్ చేయను అనమాట. ఈవెన్ పానీపూరి అయినా కానీ ఇంట్లో చేసుకొని తింటేనే I satisfied అవుతాను అనమాట నేను. అండ్ చికెన్ కూడా బిర్యానీ అయినా కానీ ఇంట్లోనే అనమాట. సో మనం బాగా ఇంట్లోనే చేసుకోవడానికి ట్రై చేయండి. బయటి ఫుడ్ కొంచెం అవాయిడ్ చేయండి. చేయడం వల్ల మనకి ఏమనిపిస్తుంది అంటే అన్ని వంటలు మనకు వచ్చినట్టు ఉంటుంది, మనం చేసింది మనం తిన్నట్టే ఉంటుంది. అండ్ మనం ఏవి చెడుగా ఏవి వాడం, అప్పుడు ఆయిల్ మంచిదే వాడతాం, మనం తింటున్నాం కాబట్టి అన్నీ మనం మంచిగా చేస్తాం. సో అందుకని చెప్తున్నా, నా వీడియోలో నేను బయట స్నాక్స్ ఐటమ్ చాట్ ఏవైనా కానీ చూడండి, నేను ఇంట్లో చేసినవి పెడతానన్నమాట. సో ఇలాంటివి మీరే తయారు చేసుకొని తినేలాగా చూడండి. నాది కూడా మొక్కజొన్న అయిపోయిందండి, ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది. కాల్ చేసుకున్నాను, ఇంకా తినడానికి రెడీ అవుతున్నాను కూడా. మా చెల్లి ఆల్రెడీ లెమన్ పెట్టేసుకుంది, ఆమె తింటూనే ఉంది. వీడియో ఆమెను చూపిద్దామంటే తను అస్సలకి చూయించనీయలేదన్నమాట. సో తనని చూయించలేదు నేను. లెమన్ని మెయిన్ ఇంపార్టెంట్ లెమన్. మనం మొక్కజొన్న తింటున్నామంటే ఖచ్చితంగా లెమన్ ఉండాలి, ఉప్పు ఉండాలి, కారం ఉండాలి. ఇవి మెయిన్ థింగ్స్ మనందరికీ తెలుసు. సో మొక్కజొన్నని మీరు మొక్క గారెలు చేసుకోండి. నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా పెడతాను ఆ మొక్క గారెలది, అది పెట్టడానికి ట్రై చేస్తున్నాను.
నాకు మంచి మీకేమైనా మంచి మంచి కంటెంట్ నా నుంచి మీకు కావాలి అంటే ప్లీజ్ కామెంట్ చేయండి. కామెంట్లో పెడితే నేను ఖచ్చితంగా ఆ వీడియో తీయడానికి నేను ట్రై చేస్తాను. 100% నా బెస్ట్ ఇస్తాను అని మీకు చెప్తున్నాను. మ్యాక్స్ నేను చేసిన వంటలల్లో ఏమైనా కానీ, కాకరకాయ ఫ్రై అయినా ఏమైనా కానీ కారం బాగానే తింటాను. మీరు అంత కారం వేసుకోకండి, కొంచెం మీరు తినేంత లెవెల్లో కారం వేసుకోండి. సో చూసారా, నాది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. తినడానికి రెడీగా ఉన్నాను నేను. చూసారు కదా, ఇలా తినండి, అన్నీ బాగా తినండి. నేను చెప్తున్నాను, అమ్మాయిలం బాగా తిందాం, తిని మంచిగా ఉందాం. అది నేను ఎప్పుడు నేను మా చెల్లి ఎప్పుడు అనుకుంటూ ఉంటామన్నమాట. సో అండ్ నెక్స్ట్ ఇది అయిపోయింది. ఇంకేమన్నా ముచ్చట్లు ఉన్నాయా అండి? ఏమన్నా ముచ్చట్లు ఉంటే నాకు కామెంట్లో పెట్టండి, మంచిగా ముచ్చట పెట్టుకుందాం మనం. నేనున్నానండి మీకు టైంపాస్ చేయడానికి, నేనున్నా మీకు. సో మీకేమైనా జోక్స్ కావాలి అన్నా, what ever మీకు ఏం మాట్లాడాలనిపించినా కానీ నాకు కామెంట్ చేయండి. మీకు నేను కామెంట్స్లో మంచిగా రిప్లై ఇస్తాను. మీరు నన్ను అడిగినవి కూడా అందులో వంటలు కూడా చేసి చూపిస్తాను అనమాట. ఉప్పు కారం మా చెల్లి ఆల్రెడీ కలిపి పెట్టేసిందని చెప్పాను కదా. అండ్ లెమన్ కూడా ఆల్రెడీ కట్ చేసి పెట్టింది, ఆమె ఆల్రెడీ చేసుకుంది, నాకు పెడుతుంది. చూసారు కదా. సో అంత కారం తింటామన్నమాట మేము, స్పైసీగా ఉండాలని అలా తింటాము. హాస్టల్లో ఉన్న వాళ్ళు మ్యాక్స్ అంతా చప్పచప్పగా ఫుడ్ తింటారు కదా. సో ఇన్ని రోజులు మేమంతా చప్పచప్పగా తిన్నాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ మంచిగా తినాలని అనిపించింది. సో అందుకనే మేము ఇంటికి వచ్చినప్పుడు మంచిగా కారంగా తింటాం అనమాట. ఏ ఐటెం కూడా మమ్మీ కారం వేస్తే ఇంకొంచెం స్పైసీ యాడ్ చేయి మమ్మీ, ఇంకో కొంచెం స్పైసీ యాడ్ చేయి అని చెప్తామన్నమాట. సో హాస్టల్ నుంచి మనం వచ్చేది మంచి ఫుడ్కి అండ్ లవ్కి, ఆ హోమ్ సిక్ అదంతా పోవాలి అని. సో వచ్చినప్పుడు మనం తినే ఫుడ్లో ఏదైనా కానీ మళ్ళీ మనం ఇంట్లో తింటున్నాం అనే ఫీల్ రావాలి మనకి. సో అందుకని నేను మా చెల్లి అయినా కానీ మంచి కారంగా తింటాం. చూసారు కదా అండి ఎంత కారం పెట్టిందో మా చెల్లి. తిన్నాను, సూపర్ ఉందండి. మీరు ట్రై చేయండి.